మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత, మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత. మీడియా మిత్రులకు, ముఖ్యంగా స్టేజ్ మీద ఉన్న పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు బాణాల mangesh. నేను డక్కలికుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఎస్సీ యాభై ఏడు ఉపకులాల్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మిత్రులారా, ఈరోజు ముఖ్యంగా నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఇవాళ ఎస్సీ వర్గీకరణ ఏర్పడితే మాలాంటి కింద కులాలు, ఒక డక్కలి, ఓ బుడగ జంగం, చిందు, బైండ్ల, మాస్టిన్, ఒల్యదాస్ ఒల్యదాసరి, కొన్ని చాలా కులాలు ఉన్నాయి, యాభై ఏడు కులాలు ఉన్నాయి. ఆ కులాలు జర ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఒక ఉద్యోగ పరంగా కానీ, ఒక ఉద్యోగ పరంగా కానీ, ఒక రాజకీయ పరంగా కానీ అన్ని విధాలుగా కొద్దిగా అభివృద్ధి చెందుతాం. మాకు ఎస్సీ ఎస్సీ వర్గీకరణ కావాలని కోరుకుంటున్నాం మిత్రులారా. అయితే దీంట్లో ఈ మాలలు మా సోదరులే, మేము కాదంటలేం, కానీ మీరు అన్ని విధాలుగా మీరు ఇప్పటి వరకు రాజకీయంగా అభివృద్ధి చెందిరు, అదేవిధంగా ఆర్థికంగా అభివృద్ధి చెందిరు, ఉద్యోగపరంగా కూడా అభివృద్ధి చెందిరు, బాగానే ఉన్నారు. ఏమైతుందే మా వాట మాకు కావాలంటున్నాం. మీ దాంట్లో ఉన్న, మీ ఎస్సీలో ఉన్న, మీ మాల దాంట్లో ఉన్న మా మిత్రులు, ఇప్పుడు ఒలియదాస మిత్రులు, గోసంగి మిత్రులు, పంబాల సంఘ మిత్రులు అందరూ కూడా మాకు ఎస్సీ వర్గీకరణ కావాలని ఉపకులాల్లో ఉన్న, మీ మాదిగ ఉపకులాల్లో ఉన్న మిత్రులు కూడా మాతో వచ్చారు, స్టేజ్ మీద కూర్చున్నారు. అన్న ఒక్కసారి మీరు క్లియర్ అన్న, ఒలియదాసరి, పంబాల, గోసంగి ఉన్నారా? వీళ్ళు మాల మాల ఉపకులాలు. అవి ఉపకులాలన్నీ మాయముడ ఉంట ఉంటూనే అంటారు ఈ మా ఈ మాలలు. కాదు మిత్రులారా, వాళ్ళకు కూడా అభివృద్ధి చెందలే, వాళ్ళు కూడా ఆర్థికంగా వెనుకబడ్డారు, ఉద్యోగపరంగా వెనుకబడ్డారు, అన్ని విధాలుగా వెనుకబడ్డారు వెనుకబడ్డారు వాళ్ళు కూడా. వాళ్ళు కూడా సమమైన న్యాయం జరగాలంటే ఎస్సీ ఉపకుల వర్గీకరణ హండ్రెడ్ పర్సెంట్ జరగాలి మిత్రులారా. ఈరోజు ఒక డక్కలన్న ఒక మాదిగన్న దగ్గర పోయి ఊరు ఊరు తిరుక్కుంటూ ఇప్పటికీ జామపురాణం అని చెప్పుకుంటూ వాళ్ళ దగ్గర ఏదో ఆర్థికంగా ఏదో ఇచ్చింది తీసుకొని ఇప్పటికీ ఊరు ఊరు తిరిగే పరిస్థితిలో ఉన్నాం నాయన. మమ్మల్ని ముందు వరుసలో ఒక్కసారి వర్గీకరణ కానీ అంటే అడ్డుపడుతున్నారు. మేము ఇప్పటి నుంచి ఊరుకోము, మా ఉపకులాలు అన్ని కూడా ఏకదాటిగా నిలుస్తాయి. మీ సంగతి ఏందని చూపిస్తామని చూపిస్తాం, ఎంతవరకైనా తిరుగుబాటు చేస్తామని కోరుకుంటున్నాం మిత్రులారా. మిత్రులారా, ఇంకోటి, ఒక కమిషన్ వస్తుంది మన దగ్గరికి. ఆ కమిషన్ అనే ఏందన్న అది కమిషన్ ఏకసభ్య కమిషన్ వస్తుంది. ఏకసభ్య కమిషన్ కి నేను అంటున్నా, నాలాంటి డక్కలన్నీ ఇప్పటికీ ఆర్థికంగా అన్ని విధంగా వెనుకబడ్డాడు. కులనిచ్చే మెట్లలో చాలా కింద అట్టడుగున్నా నిచ్చెన మెట్లలో ఒక మెట్టులాగా ఉన్నాం. మేము మీదికి రావద్దా? మా సమాజంలో హక్కు లేదా? మేము మా ఓటు లేదా? మేము మనుషులం కాదా? అరే ఎందుకురా నాయన అడ్డుపడతారు మీరు? అరే మా మాదిగ సోదరులు మాకు ఉపకులాలని ఇంత మాకు గౌరవించి ఫస్ట్ ముందు వరుసల వీళ్ళను తీసుకురావాలి అని వాళ్ళు కూడా మాకు దయతలుస్తున్నారు కదా. మీ మాల ఉపకులాల మీద కూడా దయతలిచి స్టేజ్ మీద కూర్చోబెట్టి వాళ్ళకు కూడా రిజర్వేషన్ కావాలని కోరుకుంటారు కదా. మీరెందుకు అడ్డుపడుతున్నారని నేను అంటున్నా, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా.
మిత్రులారా, ఇప్పుడన్నా మన అందరం ఐక్యం కాదు తప్పదు. ఇవాళ మాల మాదిగ ఉపకులాలతో పాటు మాదిగ సోదరులతో పాటు మేము కూడా మీటింగ్ పెట్టాలంటే పెడతాం. మాకు లేరా? మాకు రాజనరసింహన్న లేడా? మాకు మీటింగ్ పెట్టుకోవాలంటే మాకు సహకరించడా? నేను ఒక్కటే చెప్తున్నా, ఇప్పటికైనా కానీ మేము మా కులం ఎట్లా పడ్డదో, మా ఉపకులాలు ఎట్లా వెనుక ఉన్నాయో, ఇవాళ ఒక డక్కలన్న ఊరూరు తిరిగి ఓ భిక్షాటన చేస్తుండు, ఓ వానికి ఇల్లు లేదు ఉందామంటే చదువుకోనికి ఎడ్యుకేషన్ పరంగా పోయి ఒక గురుకుల పాఠశాల సీటు సంపాదించుకున్న స్తోమత లేరు, ఇప్పుడు చిత్తి కాగితాలు ఎదుర్కొనే పరిస్థితిలో ఉన్నారు. అందుకే వర్గీకరణ ఏర్పడితే మేము జర్ర ఆర్థికంగానో ఏదో కింద అట్టాడు ఉన్నారు నాయన, మేము ఏదో ఆర్థికంగా ముందరకు జర మమ్మల్ని తీసుకుపోయే ప్రయత్నం చేయమని కోరుకుంటున్నాం మిత్రులారా. మీతో మా పగ కావు, మాకు దేశాలు కావు, మీలాగా మా కలెక్టర్ కావాలంటే లేం, మీలాగా మేము ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలని అట్లా కూడా లేదు కదా. మేము మాకు కూడా అట్లా కోరిక ఉంది, మా కోరికలు మాకు లేవా? మాకు కూడా సర్పంచ్ కావాలనుకుంటాం, ఎమ్మెల్యే కావాలనుకుంటాం. కాకపోతే మాకు అట్లాంటి అవకాశం వచ్చినప్పుడు ఆ రాజకీయ రుచి ఏందో మేము కూడా చూడాలి కదా. ఈ సమాజంలో మాకు లేదా అది అని కోరుకుంటూ ఇంకా నేను చాలా మాట్లాడేది ఉంది మిత్రులారా, కానీ ఇచ్చిన నాకు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మిత్రులందరికీ నేను పేరు పేరున మీద ఉన్న మిత్రులందరికీ, మా మాదిగ సోదరులు, మా మాల సోదరులు, మా ఉపకులాల మా అధ్యక్షులు రాజలింగమన్న, హనుమంతన్న, ఇంకా బైరి వెంకటేశ్వర, ఇలా చాలా మంది పనిచేస్తున్నారు. మిత్రులందరూ అందరికి పేరు పేరున జై భీమ్, జై డక్కలి, జై ఉపకులాలు, జై మాదిగ.